శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. మనం గీతా మకరందం గురించి చెప్పుకుంటున్నాం కదా, నిన్నటి వరకు కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ గీతా మకరందంలో సమత్వం గురించి ఏం చెప్పారో కొంచెం తెలుసుకుందాం. సమత్వం యోగ ఉచ్యతే అని కదా చెప్పారు, దాని గురించి ఏం చెప్పారో చూసుకుందాం. ఇది ప్రధాన విషయంగా ఈ సమత్వం గురించి ఆ మనస్సు నిశ్చలంగా ఆ సమరూపంగా ఉన్నప్పుడే ఆ చక్కగా ఆ సాక్షాత్కరించుకోగలుగుతాం భగవంతుడిని ఆయన ఈ విషయాన్ని మనకి చెప్పినట్టుగా కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ బ్రహ్మానుభూతి ఆత్మానందం మనకు కలగాలంటే ఆ గీతలో భగవంతుడు మన మనస్సు యొక్క పరిస్థితిని గురించి ఎంత చక్కగా బోధించాడో అదంతా కూడా మనం తెలుసుకోవాలన్నమాట. సమత్వం యోగ ఉచ్యతే అన్న దాని గురించి ఇప్పుడు మనం కొంచెం వివరించుకుందాం. అంటే చిత్తం నిశ్చలంగా ఉండాలి ముందు. చిత్తం అంటే మనస్సే కదా. కాబట్టి సుఖ దుఃఖాల ఎందైనా, మానవమానాల ఎందైనా, శీతోష్ణ శీతోష్ణ స్థితి ఎందు ఎలా ఉంటుందో అలాగా నిందాస్థుతులు ఎందైనా సరే, లాభాలాభాల ఎందు, జయాపజయాల ఎందు సమబుద్ధి కలిగి ఉండాలి. అలా సమబుద్ధి కలిగిన వాడే తప్పకుండా మోక్షాన్ని పొందగలుగుతాడు. ఎవరి మనస్సు సమత్వమందు స్థితి కలిగి ఉంటుందో వారి జీవితం చక్కగా ఈ ప్రకృతిని జయించిన వాళ్ళు అవుతారు, పరమానందాన్ని పొందుతారు వాళ్ళు అని చెప్పి అనేక రకాలుగా ఈ సాధకులకి ఈ అత్యంత ఉపకారంగా ఈ సమత్వ ధర్మాన్ని గురించి చెప్పారు ఆయన. కాబట్టి ఆ జనుల్లో పెక్కు మంది మోక్షాన్ని అభిలషించేవారే, కానీ ఆ మోక్షానికి ఏది ప్రతిబంధకం అవుతుందో అలాంటి చిత్తాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించట్లేదు. అది అసలే కోతిలా చంచలమైంది. ఎప్పుడు ఒడిదుడుకులు ఎగిరిపడడం, అలాగా మనం ఎవరైనా మన పొగిడితేనేమో ఊగిపోవడం, తిడితే కృంగిపోవడం, ఇలాంటివే మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. కాబట్టి మనం అలాంటి లక్ష్యాన్ని పొందాలంటే అది అసాధ్యం అవుతుంది. కనుక ఆ శ్రీకృష్ణ పరమాత్మ గీతలో చెప్పిన ఆ సమత్వాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే మనసులో ఆ సమత్వ భావాన్ని విడిచిపెట్టకుండా ఉండాలని ఉపదేశించారు కదా, అలా ఉండాలన్నమాట. విశ్వం అంతా ఒకే భగవంతుడి యొక్క స్వరూపం, దాంట్లో వేరు వేరు లేదు, భిన్నత్వం లేదనమాట. అజ్ఞానం చేత అనేకంగా మనకు కనిపిస్తోంది, అది మనం అలా భావిస్తున్నాం. వాస్తవంగా అది ఏమీ సత్యం కాదు. విశ్వరూప సందర్శనంలో ఈ రహస్యం బాగా మనకు తెలియజేశాడు కదా. అది విరాట్ రూపం, అది ఒకటే, వేరువేరుగా లేదు, విభక్తంగా విడదీయడానికి వీలు లేదని చెప్పాడు. కాబట్టి అది మన ఇష్టం వచ్చేట్టు ముక్క ముక్కలా చేయడానికి పనికొచ్చేది కాదు. అది ఏక వస్త్రంలాగా ఒకే బట్టలా ఉంది. అందుకని ఈ చరాచర ప్రాణికోట్ల ఎవరిపైనా కూడా మనకి ద్వేషం ఉండకూడదు, అందరిలోనూ సమదృష్టి ఉండాలి. అలాగే శత్రువులు అవ్వచ్చు, మిత్రులు అవ్వచ్చు, సమభావంతో మనం చూడాలి వాళ్ళని అని చెప్పాడు. చక్కగా మనకి ఒక శ్లోకం కూడా చెప్పారు కదా, ఇది ఒకసారి శ్లోకం చెప్తాను, జ్ఞాపకం చేస్తాను చూడండి. తర్వాత మనం శ్లోకాలు చెప్పుకున్నప్పుడు మళ్ళీ చెప్పుకుంటానులే, కానీ ఒకసారి చదువుతాను. విద్య వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుచి చైవ స్వపాకే చ పండితా సమదర్శిన. నిజంగా జ్ఞానం తెలిసిన వాళ్ళు వీటిలన్నిటిలో యందు కూడా సమభావాన్ని చూస్తారు. ఏమిటిట? బ్రాహ్మణుని ఎందైనా, ఆవులోనైనా, ఏనుగైనా, కుక్కైనా, చండాలుడైనా సమదృష్టితో ఉంటారు జ్ఞానం తెలిసిన వాళ్ళు. ఇదే ఇక్కడ మనకి చెప్తున్నదనమాట. మానవుల మీదే కాకుండా సమస్త జంతువుల మీద కూడా ప్రేమ కలిగి ఉండాలని చెప్పింది గీత. అంటే ఆ ప్రేమ, దయ ఏదో ఒకళ్ళ మీద చూపించి ఒకళ్ళ మీద చూపించడం కాదు, అది పుణ్యాత్ములవని పాపాత్ములవని అందరి మీద కూడా ప్రేమ సమానంగానే మనం చూపించాలి. అది అలాగే మానవులైనా దానవులైనా జంతువులైనా ఏదైనా సరే ఆ ప్రేమించు అని చెప్పడమే దీనికి అర్థం అన్నమాట. కాబట్టి నీవు సమానంగా ఉన్నప్పుడు ఆ గీతలో చెప్పిన భావన నీకు అర్థమవుతుందని దీన్ని మనం అలవాటు చేసుకోవాలని ఈ సమత్వం, అది యోగ ఉచ్యతే, సమత్వం యోగ ఉచ్యతే అని చెప్పడంలో అర్థం అదే. ఈ అందరినీ కూడా ప్రేమించాలి అంతే, అంతకన్నా దీంట్లో మనకేం లేదు. సమానంగా పంచిపెట్టాలి అందరికి కూడా మన ప్రేమని. అందుకంటే అన్ని భూతాల్లోనూ సర్వభూతాల్లోనూ పరమాత్మ తానే ఉన్నాడని చెప్తున్నాడు అన్న సంగతి కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. అందుకని ఇంకప్పుడు మనకి ఎవరి మీద కూడా ద్వేషం అనేది రాదు కదా. ఆ నమ్మకం కలిగినప్పుడు, విశ్వాసం కలిగినప్పుడు మనం చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి ధర్మాన్ని ఆచరించాలి, అందరినీ సమానంగా ప్రేమించాలి. ఇదే కదా ఆ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ మనకు చెప్పింది. సర్వజీవుల యందు తానే ఉన్నాడని చెప్పాడు కనుక ఇంకా మనకి ద్వేషం ఉండదు కనుక దీన్ని సమత్వ ధర్మాన్ని మనం అలవాటు చేసుకోవాలని తెలుస్తుందన్నమాట. తర్వాత మనకి ఇంకా ఇంకా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటే ఆయన గీతలో ఎన్నో రకాలు కొత్త కొత్తవి తీసుకొచ్చి ఆ కొత్త విధానాలన్నీ కూడా మనకి చక్కగా చెప్పారు. అవి కూడా కొంచెం మనం తెలుసుకుంటే మనకి మనసుకి ఇదిగా ఉంటుంది. ఏమిటో చెప్దాము, చూసుకుందాం. కాబట్టి సమాజంలోనూ ఆ జనుల్లో ఒక ఉన్న భావాల్ని మార్చడానికి అది అర్థం అవుతుంది అనమాట. ఇది మనం బాగా అర్థం చేసుకుంటే యజ్ఞం, త్యాగం, యోగం, సన్యాసం, తపస్సు ఇలాంటి పదాలు ఎన్నో వింటూ ఉంటాం గీతలో మనం. దాన్ని ఆ పరమాత్మ ఎలా చెప్పాడో మనం ఇప్పుడు ఇందులో చూద్దాం. ఇప్పుడు మనకు యజ్ఞం అంటే, యజ్ఞం అనేటప్పటికి ఏమిటి? అది సామాన్యులు చేసేదా? కాదు. భయం పట్టుకుంటుంది. ఇది మొన్నే కొంచెం ఈ విషయంలో మనం చెప్పాం. కాబట్టి దానికి ఏం చెప్తుంది అది? మనకి యజ్ఞం అనేటప్పటికల్లా బాబోయ్ చాలా డబ్బు ఉండాలి, బోల్డు మంది జనం కావాలి, బోల్డు పని ఉంటుంది దానికి. అలాంటి ఏ మహారాజు లాంటి వాళ్ళు ఇదివరకు పూర్వకాలంలో ఆచరించారట. మనకు అంగబలం లేదు, అర్ధబలం లేదు. ఒకవేళ ఉన్నా కూడా చక్కటి ఋత్విక్కులు ఉండాలి, పండితులు ఉండాలి, శాస్త్రం బాగా తెలిసిన వాళ్ళు ఉండాలి, ఎంతో ధనధాన్యాలు అన్నీ ఉండాలి, చక్కగా చేయగలగాలి. ఇవన్నీ ఉన్నాయి కనుక మన వల్ల అవ్వదులే. ఇవన్నీ అయినా కూడా ఏదో మన కోరిక తీరుతుంది, దానికి కామ్యఫలాన్నే చెప్తూ ఉంటారు కనుక నిజంగా అది మోక్షాన్ని ఇవ్వలేదు అని మొట్టమొదట ముందు వదిలేస్తాం, అవి పట్టించుకోవడమే మానేశారు. కానీ ఈ గీత చదవడం, ఈ గీతలో చెప్పిన విషయాలు తెలుసుకుంటే అలాంటి శ్రమ ఏమీ లేదని, ఎక్కువ శ్రమ పడవలసిన విషయం ఇందులో లేదని. ఎందుకంటే పండితులకి, పామరులకి, ధనికులకి, దరిద్రులకి, స్త్రీ పురుషులకి ఎవరికైనా సరే, బ్రాహ్మణులకైనా చండాలులకైనా స్పష్టంగా చెప్తూ ఆచరణయోగ్యమైంది, డబ్బు ఖర్చు లేనిది, జనాలు అక్కర్లేనిదైనా ఒక యజ్ఞాన్ని ఉంది, అదే నిష్కామ కర్మ చెయ్యడం అని చెప్పేశాడు ఒక్క మాటతోటి. అది అలాగ ప్రతి కర్తృత్వం లేకుండా, నేను చేస్తున్నాననే భావం లేకుండా ప్రతి పని ఆ పరమేశ్వరార్పణ బుద్ధితో చేసుకుంటూ వెళ్ళిపోతే అది నిష్కామ కర్మ అంటారు. దాన్ని ఆ ప్రతి పని కూడా ఒక మహాయజ్ఞం అయిపోతుందని చక్కగా శ్రీకృష్ణ భగవానుడి గీతలో వివరంగా చెప్పాడు. అది ఎలా యజ్ఞక్రియగా మారిపోతుందో ఎంత స్పష్టంగా చెప్పాడు. కాబట్టి ఆ గీతలో చెప్పిన విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అప్పుడు మనకు అందరికీ కూడా మనం కూడా ఈ యజ్ఞాలు, ఆయన చెప్పిన యజ్ఞాలని ఆచరించవచ్చు అని. యజ్ఞం అంటే భయం పోతుంది కదా, ఈ యజ్ఞం మనం చెయ్యొచ్చు. ఎన్ని రకాల పైగా యజ్ఞానం జపయజ్ఞోస్మి, జపం చేసుకోవచ్చు. స్వాధ్యాయ జ్ఞానయజ్ఞం కూడా చెప్పాడు, అది చెయ్యొచ్చు. ఇవన్నీ కూడా గీత చదవడం, వినడం, ఎదురు వాళ్ళకి బోధించడం, ఇవన్నీ కూడా ఒక యజ్ఞంగా చెప్పాడు కనుక ఆ యజ్ఞాన్ని అందరూ ఆచరించవచ్చు. డబ్బు అక్కర్లేదు, శ్రమ లేదు, ఫలితం మాత్రం అపారంగా ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా మనం ఆలోచించుకుని ప్రతి పని ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తూ ఆ పరమేశ్వరుడికి సమర్పించుతూ ఆ యజ్ఞాన్ని చేయాలన్నమాట. అప్పుడు మనం కర్మబంధాల నుంచి తప్పించుకోగలం, చక్కగా మన జీవితాన్ని చక్కదిద్దుకోగలం. కాబట్టి లేకపోతే ఏమవుతుంది, మనం చేసిన కర్మలన్నీ పెరిగిపోతున్నాయి, అది జనన మరణ రూపంగా మారిపోతున్నాయి, అది చాలా దృఢంగా తయారైపోయి ఎన్ని జన్మలు అనుభవించినా ఇంకా అలా ఉంటూనే ఉంటున్నాయి. ఎప్పుడైతే కర్మ చేసుకుంటూ అది యజ్ఞంగా మార్చుకుంటామో మనం ఈ కర్మలకి లొంగం కాబట్టి దానికి మనకి ఏ కర్మ అంటది. కాబట్టి మనం ఈ యజ్ఞాన్ని అలవాటు చేసుకుని మనం చక్కగా ముందుకు వెళ్ళమని శ్రీకృష్ణ పరమాత్మ మనకి అందరి మీద ప్రేమతోటి ఈ యజ్ఞాన్ని మనకి చెప్పాడన్న సంగతి ఇందులో యజ్ఞం గురించి మనకి చెప్పిన విషయాన్ని అర్థం చేసుకోవాలి ఈ రకంగాను. కాబట్టి మనం ఏ రకమైన యజ్ఞం అయినా సరే మనం చేసే ప్రతి కర్మ యజ్ఞంగా మారుతుంది. అదే మరి సమత్వం యోగ ఉచ్యతే అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఒక యజ్ఞం అంటే ఎలా చెయ్యాలి, అది ఆయన యజ్ఞస్వరూపుడు అని చెప్పాడు కనుక ఆ భగవంతుడు చెప్పిన యజ్ఞాన్ని ఎవరైనా ఆచరించాలి. ఇప్పుడు ఏమిటి అర్థమైంది మనకి? కర్మబంధాల్ని తుంచేసుకోవాలి. కాబట్టి మనం చేసే ప్రతి పని కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చెయ్యాలి. ఇదే కదా ఆయన చెప్పింది. అందుకని ప్రతి వాళ్ళు కూడా ఆ జీవితంలో ఇది ఈ ఈ జనన మరణ రూపమైన ఈ కర్మల్ని పోగొట్టుకోవాలంటే ఇదే మార్గం, ఇంతకన్నా దారి లేదు కనుక ఈ యజ్ఞాన్ని మనం తప్పకుండా ఆచరించాలి. అది మనం గీతా మకరందంలో చక్కగా దీని గురించి చాలా చెప్పారు. కొంచెం విషయం మనకి ఈవేళ చెప్పుకున్నాం. రేపు ఆ త్యాగం అంటే ఏమిటి, ఆ సన్యాసం తీసుకునేవారు అంటూ ఉంటారే దాని గురించి ఏమిటన్నది వివరంగా చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణం.